Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఈరోజు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 2వ తేదీ జూన్ నెల. ముందుగా మనము ములకలచెరువు మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 370, 400 రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 370, అలాగే 400 rupees top price in Mulakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 490 రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 490 rupees top price in Angalla tomato marketed. Okay friends, ఇవి ఈరోజు ఈ రెండు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.